నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. Annamayya జిల్లా రాయచోటి నియోజకవర్గం రామాపురం మండల గంగనేరు క్రాస్ వద్ద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాలుర గురుకుల పాఠశాల కళాశాల నందు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ప్రిన్సిపాల్ పులి రామకృష్ణ, ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్ చిత్రలేఖ, ఉపాధ్యాయులు ఆనంద్ మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. కళాశాల ప్రాంగణంలో ఏర్పాటు చేసిన త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసి వందనములు చేశారు. భారతదేశ చిత్రపటాన్ని రంగులతో అలంకరి అలంకరించారు. చూపర్లను చాలా ఆకట్టుకున్నది. డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర సమర యోధుల చిత్రపటాలను చిత్రలేఖనం ద్వారా చిత్రలేఖ ఉపాధ్యాయుడు ఆనంద విశేషంగా ఆకట్టుకున్నారు. ఈ సందర్భంగా ప్రిన్సిపాల్, హిందీ ఉపాధ్యాయులు బేగ్ తదితరులు మాట్లాడుతూ ఎంతో మంది త్యాగమూర్తుల ప్రాణత్యాగ ఫలితమే ప్రతి ఏడాది ఆగస్టు పదిహేనున దేశవ్యాప్తంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలను నిర్వహించుకోవడం జరుగుతుందన్నారు.
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ యొక్క పిల్లలకు అవగాహన కోసం ఈ యొక్క దేశ నాయకులు డెబ్బై తొమ్మిది మంది దేశ నాయకులు చిత్రించి వాళ్ళకు ప్రదర్శించడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్, డెత్ రెండు మెన్షన్ చేసి పిల్లలకు అవగాహన కోసం ఈ యొక్క దేశ నాయకులు గుర్తుండే కోసం ఈ యొక్క చిత్రాలు గీయడం చిత్రాలు గీయడము వాళ్ళకు మంచి పిల్లలకు మంచి ప్రోత్సాహం వచ్చేదానికి కృషి చేశాను. Thank you.
నమస్తే. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం, రామాపురం, అన్నమయ్య జిల్లా ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల మరియు కళాశాల నుండి మా పిల్లల యొక్క ప్రదర్శన కోసం డెబ్బై తొమ్మిదవ స్వాతంత్రం సందర్భంగా పిల్లల్లో ఆ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్రం రోజు నుంచి ఇప్పటి వరకు మన దేశం కోసం పాటుపడినటువంటి వివిధ రాజకీయ నాయకులు, మరి జాతిపిత గాంధీ నుంచి నేటి వరకు భగత్ సింగ్, సుభాష్ చంద్రబోసు, సరోజ నాయుడు, వల్లభాయ్ పటేల్, ఇందిరాగాంధీ తదితర దేశ నాయకులందరి పటాలను చిత్రించి చార్ట్ రూపంలో ప్రదర్శించి పిల్లల్లో దేశభక్తిని పెంపొందించడానికి మా ఆర్ట్ మాస్టర్ అయిన ఆనంద్ గారు చాలా కృషి చేశారు. నేను ఈ సభాముఖంగా తనకు అభినందనలు తెలియజేస్తూ పిల్లల్లో ఈ యొక్క ప్రదర్శన పరంగా దేశభక్తిని పెంపొందించాలని మేమందరం కూడా కృషి చేస్తున్నాము. ధన్యవాదాలు.
దేశభక్తి ఉందని మనం చెప్పచ్చు. అదేవిధంగా ఉపాధ్యాయులు వాళ్ళ వాళ్ళ వృత్తిని వాళ్ళు సక్రమంగా నిర్వర్తించి ఖచ్చితమైనటువంటి న్యాయాన్ని పిల్లలకు చేస్తే మనం దేశభక్తులు మనం ఉన్నట్లు లెక్క. కాబట్టి ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ రంగాలలో ఎప్పుడైతే నిస్వార్థంగా ఎటువంటి వేరియేషన్ లేకుండా లంచానికి పోకుండా మన డ్యూటీని మనం సక్రమంగా చేస్తే అదే దేశభక్తి అని నా అభిప్రాయం.
సార్, ఇప్పుడు చాలా కార్యాలయాల్లో మన ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని కేవలం ఒక పండుగగా చేసుకుని చేసుకుంటున్నారే కానీ దాన్ని స్వాతంత్రం ఎందుకు వచ్చింది, ఎట్లా వచ్చింది, ఏంది అనేది దాని గురించి వాళ్ళు జ్ఞాపకాలు చేసుకోవడం లేదు చాలా కార్యాలయాలు. దీని మీద మీ అభిప్రాయం ఏమంటారు?
ఇది తప్పకుండా ఇలా చేయడం అనేది మనం మనం అగౌరవపరుచుకున్నట్లు అవుతుంది. కాదు, తప్పకుండా ఎన్ని సంవత్సరాలైనా ఎన్ని ఏళ్ళు గడిచినా వాళ్ళ ఆత్మార్పణ ఫలితాన్ని మనం ఎప్పుడు స్మరించుకుంటూ వాళ్ళని ఆదర్శంగా తీసుకుని ముందుకెళ్ళాలి తప్ప మనం ఏదో అనుకోని ఏదో పండగలా జరుపుకోవడం అనేది సరైన పద్ధతి కాదని నా అభిప్రాయం.
దినోత్సవం సందర్భంగా మీరు ఇచ్చేటువంటి సందేశం
సార్, ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ డ్యూటీస్ సక్రమంగా నిర్వర్తిస్తే అప్పుడు పనులన్నీ సక్రమంగా జరుగుతాయి, అందరూ అభివృద్ధి చెందుతారు, దేశం కూడా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ బాధ్యతలు, ఎవరెవరి బాధ్యతలు సక్రమంగా తెలుసుకొని వాటిని సక్రమంగా నిర్వర్తిస్తే చాలా బాగుంటుంది. ఆ విధంగా చేస్తే మన జాతీయ నాయకులు ఏ ఉద్దేశంతో సంపాదించి పెట్టారో ఆ ఉద్దేశం నెరవేరుతుంది. ఆ విధంగా బాధ్యతగా ఉంటే వాళ్ళు అభివృద్ధి చెందుతారు. వాళ్ళు ఎప్పుడైతే అభివృద్ధి చెందుతారో అప్పుడు దేశానికి ట్యాక్స్లు కడతారు, దేశం కూడా అభివృద్ధి చెందుతుంది, అందరూ హ్యాపీగా ఉంటారు. కాబట్టి బాధ్యతగా ఉండాలని ప్రతి ఒక్కరు.
సార్, ఇప్పుడు త్రివర్ణ పతాకం యొక్క ప్రాముఖ్యత ఏంటి?
సార్, జాతీయ పతాకంలో ఇప్పుడు మా సార్ చెప్పారు సార్, మూడు రంగులు ఉన్నాయి. పైన కాషాయం రంగు ఉంది సార్. కాషాయం రంగు వచ్చేసి అది త్యాగానికి చిహ్నం. కాబట్టి ప్రతి ఒక్కరు ఏం చేయాలంటే సేవ సేవ దేవుడు మనిషికి పుట్టించింది, జన్మనిచ్చింది. ఈ జన్మ యొక్క అసలు అర్థము సేవ చేసానికి మనకి జీవితాన్ని దేవుడు ఇచ్చింది మనకు. దాని ఆ గుర్తు గుర్తు కూడా అదే సూచిస్తుంది. కాబట్టి నిస్వార్థంగా నువ్వు త్యాగం చేయి, పరువులకు సేవ చేయని చెప్పి దాని అర్థం అది. దాని కింద రెండో లైన్లో తెల్ల
మీరు ఇచ్చేటువంటి సందేశం
సార్, ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ డ్యూటీస్ సక్రమంగా నిర్వర్తిస్తే అప్పుడు పనులన్నీ సక్రమంగా జరుగుతాయి, అందరూ అభివృద్ధి చెందుతారు, ఇంకా దేశం కూడా అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు బాధ్యతలు ఎవరెవరి బాధ్యతలు సక్రమంగా తెలుసుకొని వాటిని సక్రమంగా నిర్వర్తిస్తే చాలా బాగుంటుంది. ఆ విధంగా చేస్తే మన జాతీయ నాయకులు ఏ ఉద్దేశంతో సంపాదించి పెట్టారో ఆ ఉద్దేశం నెరవేరుతుంది. ఆ విధంగా బాధ్యతగా ఉంటే వాళ్ళు అభివృద్ధి చెందుతారు. వాళ్ళు ఎప్పుడైతే అభివృద్ధి చెందుతారో అప్పుడు దేశానికి ట్యాక్స్ కడతారు, దేశం కూడా అభివృద్ధి చెందుతుంది, అందరూ హ్యాపీగా ఉంటారు.
ప్రిన్సిపాల్ సార్ అన్నీ కరెక్ట్ చేస్తాను. ఆ కవర్లో పెట్టేసి ఒక్కొక్కడు అందరూ వస్తారు. కింద పడేయద్దు. ఇప్పటికి రెండు సార్లు వేసినారు. ఏ రమణ, ఒక్కొక్క నియమం అడుగుడు ఎట్లా పోతున్నారు? ఒక్కొక్క నియమను తొందరేమి.